స్ట్రీట్ ఫుడ్ని బాగా మిస్ అవుతూ ఉంటారు కదా పోలాండ్లో. సో కత్తి కర్రీలో అయితే మనకి ఇక్కడ స్ట్రీట్ ఫుడ్ అయితే అవైలబుల్గా ఉంది. మండే టు సండే ఓపెన్ చేస్తారు. టైమింగ్స్ వచ్చేసి ట్వెల్వ్ పిఎం నుండి లెవెన్ థర్టీ పిఎం వరకు అయితే ఉంటుంది. సమోసా, సమోసా చాట్, చాయ్ అలాంటివే కాకుండా మెయిన్ కోర్సెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. వెజ్, నాన్ వెజ్ రెండు ఉన్నాయి. అక్కడే కూర్చొని మనం ఫుడ్ కూడా ఎంజాయ్ చేయొచ్చు. చాలా మంది ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేస్తున్నారు. మేమైతే chicken biryani and butter chicken and samosa అయితే ఆర్డర్ చేసాము. బిర్యానీ అయితే ఓకే ఓకేగా ఉంది. సమోసా మాత్రం టేస్ట్ చాలా బాగుంది. చికెన్ బిర్యానీలో వచ్చేసి క్వాంటిటీ రైస్ అయితే కొంచెం తక్కువగానే ఉంది, అంటే ఒక పర్సన్కి అయితే సరిపోతుంది. సో చికెన్ పీసెస్ మాత్రం బాగానే ఎక్కువగా వేశారు. అండ్ బటర్ చికెన్ గ్రేవీ కూడా కొంచెం ఎక్కువగానే ఇచ్చారు క్వాంటిటీ. అండ్ ఇందులో వేసుకోవటానికి కొంచెం చిన్న బాక్స్లో రైతా, కొంచెం కర్రీ అలాంటిది కూడా యాడ్ చేశారు. సో మేము స్పైసీ ఎక్కువగానే కావాలని చెప్పాము. సో దానికి తగ్గట్టుగా స్పైసీ ఎక్కువగా యాడ్ చేసినట్టున్నాడు. కొంచెం కారంగా ఉంది, బట్ టేస్ట్ మాత్రం బాగానే ఉంది. ఇంకా అక్కడ రెస్టారెంట్లో ఉన్నప్పుడే మాకు వాట్సాప్లో మెసేజ్ వచ్చింది, సో ఫ్రెష్ వెజిటబుల్స్ వచ్చాయని. యాక్చువల్గా థర్స్డే రావాల్సిన వెజిటబుల్స్ ఫ్రైడే వచ్చాయి. సో ఫ్రైడే వచ్చాయి కదా, సో మిగిలినవి ఇప్పుడు ఏమైనా పెట్టుంటారేమో అని అనుకున్నాము. కానీ మళ్ళీ ఈరోజు కూడా ఫ్రెష్గా వచ్చాయంట. లిస్ట్లో మునగాకును కూడా చూసాము. సో అందుకే ఏమైనా దొరుకుతుందేమో అని వెళ్ళాము. సో లక్కీగా మునగాకు దొరికింది. అండ్ అలాగే కొన్ని వెజిటబుల్స్ కూడా తీసుకొని వచ్చాము. ఫ్రెష్ కరివేపాకు ఈ మధ్య బాగా దొరుకుతుంది. సో అందుకే ఇంకా ప్రతి వారం తెచ్చుకుంటున్నాను. సో ఒక బంచ్ వచ్చేసి ఫిఫ్టీన్ స్లోటీ అనమాట. అండ్ చిక్కుడుకాయలు, గోరు చిక్కుడులు అవన్నీ హాఫ్ కిలో సెవెంటీన్ అలా ఉంటుంది. ఈసారి దొండకాయలు బాగా ఫ్రెష్గా ఉన్నాయి అండ్ చాలా పొడవుగా కూడా ఉన్నాయి. అండ్ మునగాకైతే ఈసారి బాగా దొరికింది. ఇండియాలో పల్లెటూరులో అయితే మనకి కరివేపాకు, మునగాకు చాలా ఫ్రీగానే దొరుకుతూ ఉంటుంది. బట్ ఇక్కడ ప్రైస్ ఎక్కువైనా కానీ ఎందుకు తీసుకుంటున్నామంటే ఫ్రెష్ వెజిటబుల్స్ దొరకటమే కష్టము. సో నేను ఎప్పుడు ప్రైజెస్ అయితే ఇండియాతో ఇక్కడ కంపేర్ చేసుకోను, దొరకడమే అదృష్టంగా భావిస్తాను. అందుకే ఫ్రెష్ వెజిటబుల్స్ వచ్చినప్పుడు అస్సలు మిస్ అవ్వను. ఈ మునగాకు వచ్చేసి ట్వంటీ ఫైవ్ స్లోటీ చార్జ్ చేశారు. మోనీష్ అయితే మ్యాథ్స్ ట్యూషన్ అయితే జాయిన్ అయ్యాడు. వీక్లో ఫోర్ డేస్ అయితే మ్యాథ్స్ ట్యూషన్ కంపల్సరీగా ఉంటుంది. బట్ వీక్ డేస్లో అప్పుడప్పుడు స్కూల్లో కూడా ఎక్స్ట్రా క్లాసెస్ ఉంటున్నాయి కాబట్టి సాటర్డే జాయిన్ అవుతున్నాడు. జ్యూసర్ అయితే బాగా పనిచేస్తుంది. ఇప్పుడైతే పిల్లలకి జ్యూస్ చేసి ఇస్తున్నాను. సో క్యారెట్స్ అండ్ ఆరెంజెస్ కలిపి జ్యూస్ అయితే చేస్తున్నాను. ఈ రెండు కాంబినేషన్ జ్యూస్ తాగటం వల్ల పిల్లలకి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. అలాగే essential vitamins like vitamin A and C అయితే అందుతాయి. జ్యూసర్ అయితే అనుకున్న దానికంటే బాగానే వర్క్ చేస్తుంది. యాక్చువల్గా ఇది కొంచెం సైజు చిన్నగా ఉంది అండ్ ప్రైస్ కూడా తక్కువ కదా, వర్క్ చేస్తుందో లేదో అని అనుకున్నాను స్టార్టింగ్లో. బట్ అనుకున్న దానికంటే మంచిగానే వర్క్ చేస్తుంది. సో నేను ఏదైనా ప్రోడక్ట్ రివ్యూ ఇచ్చే ముందు డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి అది బాగుంటేనే నేను జెన్యూన్గా మీకైతే చెప్తాను. సో ఎంపిక్లో అయితే మీకు లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. జ్యూసర్ యూజ్ చేయడం కూడా చాలా సింపుల్. పిల్లలే వాళ్ళు జ్యూస్ తయారు చేసుకోవచ్చు ఈజీగా. సో జస్ట్ మనం జ్యూసర్ అది అసెంబుల్ చేసి వాళ్ళకి రెడీగా ఇస్తే వాళ్ళు ప్రిపేర్ చేసుకుంటారు. సో ఇక్కడైతే ఆరెంజెస్ క్యారెట్స్ కొంచెం కట్ చేశాను కదా, సో జస్ట్ అందులో మనం వేసేసి జస్ట్ ప్రెస్ చేసేస్తే మనకి ఫ్రెష్ జ్యూస్ అయితే వచ్చేస్తుంది. ఎలాంటి వాటర్ ఇక్కడ నేను యాడ్ చేయలేదు. సో ప్యూర్గా వచ్చిన జ్యూస్ అన్నమాట ఇది. జస్ట్ త్రీ ఆరెంజెస్ త్రీ క్యారెట్స్తో తయారు చేసిన జ్యూస్ క్వాంటిటీ బాగానే వచ్చింది.
జ్యూస్ బాగా తాగుతున్నారని కూడా ఎక్కువ ఇవ్వకూడదు. So below two hundred M L లోపే ఇవ్వాలి.
మనీషా ఫ్రూట్సే కాదు జ్యూస్ కూడా బాగానే తాగుతుంది. కానీ మోనిషే జ్యూస్ సరిగ్గా తాగడు. సో ఇంకా బలవంతాన నీకు హెల్దీ బాగుంటుంది అంటే అప్పుడు తాగుతున్నాడు. ఆ జ్యూసర్లో వచ్చిన వేస్టేజ్ అయితే ఇప్పుడు చూపిస్తాను చూడండి. సో ఆరెంజెస్ క్యారెట్ చూడండి, మెత్తగా అసలు పిండి పిండిగా వచ్చేసింది. నాకైతే ఈ క్యారెట్ వేస్టేజ్ చూస్తుంటే ఏం గుర్తొస్తుందంటే, నేను క్యారెట్ హల్వా ఎక్కువ చేస్తాను కదా పిల్లలకి, సో తురిమి తురిమి నా చేతులన్నీ నొప్పులు పుడుతున్నాయి. సో ఇలా జ్యూసర్లో వేసేటప్పుడు క్యారెట్ తురుము ఇది వేస్టేజ్ అంతా పక్కన పెట్టుకుని హల్వా చేస్తే బెటర్ ఏమో అనిపిస్తుంది. ఆర్ఎల్స్ నాకు ఇంకో ఐడియా వచ్చింది. సో ఐస్ క్యూబ్లో మనము ఈ వేస్టేజ్ అంతా మనం పెట్టుకుంటే క్యారెట్ది ఈ ఆరెంజ్ పీల్ది, సో మనము ఐస్ క్యూబ్ ఫేస్కి అప్లై చేసుకుంటే మంచిది. ఈ రోజు అయితే వెదర్ అస్సలు బాలే ఉంది, వన్ ఆర్ టూ డిగ్రీస్ మాత్రమే చూపిస్తుంది. సో ఈవినింగ్ కాసేపు బయటికి కూడా తీసుకోలేకపోయాము. సో ఇంకా ట్యూషన్ అంతా అయిపోయింది కదా, సో ఏదో ఒకటి మూవీస్ అలా చూద్దామని అనుకున్నాము. కానీ ఆ మనీషకి ఒక డ్యాన్స్ ప్రాక్టీస్ అయితే చేయించాను అనమాట. సో మనీషాని చూసి ఇన్స్పైర్ అయ్యి మోనిష్ కూడా ఆ స్టెప్స్ నేర్చుకున్నాడు. సో టీవీలో ఆ సాంగ్ పెట్టి మళ్ళీ ఆ సాంగ్కి ఆ స్టెప్స్ అయితే నేర్చుకుంటున్నాడు. సో మనీషాకి అయితే బాగా ఇంట్రెస్ట్ డ్యాన్స్ వేయడము. మనం ఏదైనా ఒక స్టెప్ చూపించామంటే ఫాస్ట్గా నేర్చేసుకుంటుంది. యాక్చువల్గా హైదరాబాద్లో ఉన్నప్పుడు పిల్లలిద్దరు డ్యాన్స్ స్కూల్కి వెళ్ళి నేర్చుకున్నారు. ఇక్కడ ఇంకా పాసిబుల్ లేదనమాట. సో ఎప్పుడైనా ఇంకా ఇట్లా టీవీలో ట్రెండింగ్లో ఉన్న సాంగ్స్ అవి తీసుకొని ప్రాక్టీస్ చేస్తూ ఉంటుంది మనీషా. మోనిష్ ఎల్కేజీలో ఉన్నప్పుడు స్కూల్లో కూడా డ్యాన్స్ నేర్చుకున్నాడు. మనకి ఇట్లా స్కూల్లో యానివర్సరీస్ అలా జరుగుతూ ఉంటాయి కదా, అప్పుడు స్కూల్లో పర్ఫార్మెన్స్ ఇస్తూ ఉంటారు కదా. సో అప్పుడు రామ్ చరణ్ సాంగ్ ఎక్ బార్ అనే సాంగ్కి అయితే నేర్చుకొని ఆ స్టేజ్ మీద కూడా పర్ఫామ్ చేశాడు. సో అప్పుడు మోనిష్ని చూసి మనీషా నేర్చుకుంది. సో అట్లా ఇద్దరికైతే ఇంట్రెస్ట్ అయితే ఉంది డ్యాన్స్ మీద. సో ఇంకా ఇట్లా టీవీలో ఏదైనా సాంగ్స్ పెట్టుకొని అట్లా ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. సో అదండి ఇవాల్టి వ్లాగ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకో రోజు మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.